హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రాజమండ్రి తాడితోటలోని Parvathi textiles wholesale cloth markets దగ్గర అయితే ఉన్నామండి. ఇది మనకి పూర్తిగా హోల్సేల్ షాప్. ఇక్కడ మనకి ఆల్ బ్రాండెడ్ క్లాతింగ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అంతే కదండి, మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. దీని అడ్రస్ వచ్చి ఎంజీడబ్ల్యూసీ కాంప్లెక్స్, తాడితోట, రాజమండ్రి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
వెడ్డింగ్ సీజన్ కదా, ఏమైనా న్యూ కలెక్షన్ వచ్చిందండి?
వెడ్డింగ్ సీజన్ చెప్పాక న్యూ కలెక్షన్ వచ్చిందమ్మా. అంతా ఐటమ్ న్యూ కలెక్షన్ ఐటమ్ మారింది. రేట్లు కూడా చాలా హోల్సేల్ రేట్ పడుతుంది మీకు, దాంట్లో Problem లేదు.
Okay sir. Okay sir.
మనం చెప్పాను కదా, ఫైవ్ జత తీసుకుంటే వన్ జత ఫ్రీ. ఫైవ్ జతలు కూడా ఒకే ఐటమ్ తీసుకోవాలా.
Okay sir. Okay sir.
ఇగో ఈ ఫ్రంట్ గిజా కాటన్, ఇది చాలా బాగుంటుంది. ఇది ఒకటి.
Okay sir.
ఇందులోనే ఇంకా లైట్ డార్క్ ఐటమ్ బాగుంటుంది.
Okay sir. అన్నీ బ్రాండెడ్ అయితే ఇక్కడ.
అన్నీ బ్రాండెడ్ అమ్మా, ఎంత కూడా బ్రాండెడ్ ఐటమ్ మీకు.
ఓకే సార్. Okay sir. Starting ఎంతలో ఉంటుంది సార్?
నీకు ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉందమ్మా ఇది. లెలిన్ కూడా ఉంటుంది ఇందులోను, లెలిన్ ఫైవ్ హండ్రెడ్ ఇందులోను.
Okay sir.
ఇది ఫ్రంటెడే, ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్
Okay sir. అంటే ప్యాంటు షర్టు కూడా మీరే సెట్ చేసి ఇచ్చేస్తారు?
లెలిన్. మేమే సెలెక్ట్ చేసి ఇచ్చేస్తాము, ప్రాబ్లం లేదు. మీరు ఏమైనా నచ్చితే అనుకుంటే ఏ జతకి జత ఫేర్ మ్యాచ్. ఎంత ప్యూర్ లెలిన్ వస్తుందంట ఐటము, చాలా బాగుంటుంది ప్యూర్ లెలిన్.
ఓకే సార్. సిక్స్ షర్ట్స్ కూడా ఉన్నాయండి. ఇక మళ్ళీ ప్లేన్ డిజైన్ షర్ట్స్ కూడా ఉన్నాయి. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి.
ఇది లెలిన్ అమ్మ, లెలిన్ ప్లైన్. ఇది లెలిన్ చాలా బాగుంటుంది ప్లైన్.
ఓకే సార్. లెనిన్లో ప్లేన్. ఓకే.
ఇది
ఓకే సార్. మనం చూడడం కన్నా మెయిన్ స్టిచ్చింగ్ చేయించుకుని షర్ట్ వేసుకుంటే చాలా బ్యూటీ.
స్టిచ్చింగ్ ఎంత ఎపీరియన్స్ ఉంటుందమ్మ నీకు. స్టిచ్ ఫ్యాంటింగ్ ఇది బ్రాండెడ్, ఇది కూడా మీకు.
Okay sir.
రైమన్స్ తాని చాలా బాగుంటుంది అరవింద.
చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా కూడా కంపల్సరీగా నచ్చుతుందండి.
ఇగో రైమన్స్ ప్యాంటింగ్ wholesale rate four seventy five పడుతుంది.
ప్లస్ బయట కన్నా కూడా reasonable. ఓకే, చాలా తక్కువగా అయితే పడుతుందండి.
ఇదే రీటైల్ ప్రైస్ అయితే నీకు సెవెన్ ఫిఫ్టీ ఉంటుందమ్మా నీకు Wholesale price గురించి.
Okay sir.
ఇవి కూడా ఐదు జతలు తీసుకుంటే ఒక జత ఫ్రీ, ఒకే ఐటెం తీసుకోవాలి ఐదు జతలు కూడాను.
Okay sir. Okay sir.
ఇది కూడాను
చాలా బాగుంది సార్. బాగుంది.
కొత్త పైజామాకి ఇందులో సెవెన్ కలర్స్ దాకా ఉంటాయమ్మా.
ఓకే సార్. ఇది కాస్ట్ ఎంత పడుతుంది sir?
One seventy five rupees metre cost కొత్త పైజామాకి.
Okay. చూడండి, మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. చూడడానికి చాలా క్లాసీగా అయితే ఉంది.
ఇదిగో ఇది కూడా చాలా బాగుంటుంది కొత్త ఐటము.
ఓ ఎల్లోస్. ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఓకే,
జోడీలు టీమ్
చెక్ మోడల్ అయితే ఉందండి షర్ట్ అయితే. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి.
సిక్స్లు చాలా బాగుంటాయి.
కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. Number of collections, number of varieties అయితే ఉన్నాయి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. స్క్రీన్ పై నెంబర్ అయితే ఇస్తాను.
ఇదటమ్మా జత వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది Pant shirt matching.
Okay sir. Okay sir.
ఇది విమ్మలో
ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఫోర్ హండ్రెడ్ పడుతుంది విమ్మలో.
Four hundred.
ఇవి రైమాన్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది రేమండ్ ఇది.
Wow! Okay sir.
ఇది OCM
Okay sir.
Six hundred పడుతుంది ఓసిఎం బ్రాండ్ జోడి.
ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్?
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ఇది కూడా. ఐటమ్ బాగుంటుంది, గిఫ్ట్ ఐటమ్ ఇచ్చుకుంటే చాలా నీట్గా ఉంటుంది.
ఓకే. అంటే పెట్టుబడులకి ఎవరికైనా ఇవ్వటానికి.
గిఫ్ట్ ప్యాక్లో వాళ్ళు పెట్టుబడి ఎవరన్నా మ్యారేజ్ అని గిఫ్ట్లు ప్యాక్ లెలిన్
Okay sir.
పీసులు లాస్ట్ పీస్లు వస్తే బాగుంటాయి. వన్ సిక్స్టీ కటింగ్ వస్తుంది.
Okay sir.
ఇది కూడా ఐటమ్ చాలా డిఫరెంట్గా ఉంటుందమ్మా.
ఓకే. చాలా బాగుందండి.
లెలిన్ అంతా
ఆ! Okay sir.
Six fifty పడుతుంది ప్యాంటు షర్ట్ వచ్చి చాలా బాగుంటుంది.
ఓకే సార్.
ఇందులో వైట్ గోల్డ్ వస్తుంది. ఇందులో సిక్స్ ఫిఫ్టీ స్టార్ట్ అయ్యి నీకు ఏ రేంజ్ కావాలితే ఆ రేంజ్ ఉందమ్మా ఇందులోను.
Okay sir.
అలాగే గ్వాలియర్ ప్యాంట్లు వస్తాయి. ప్యాంట్ వచ్చి టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
Okay sir. అంటే మనకి బయట కాస్ట్ కన్నా కొంచెం తక్కువగా ఉంటుంది.
ఇదే తాన్లో అయితే నీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది.
Okay sir.
ఇది లాస్ట్ పీస్లో వస్తే టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
Okay sir. ఇక్కడ చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. మీరు ఒకసారి షాప్‌కి విజిట్ చేయండి.
ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది గ్వాలియరే త్రీ హండ్రెడ్ పడుతుంది.
Okay sir.
ఇగో లెలిన్ ఇది ఒకటి బాగుంటుంది ఐటమ్ మీకు. లెలిన్ షర్ట్స్ ఇదిగో లెలిన్ పీస్లు వస్తాయి మీ అన్ని లాస్ట్ పీస్లు
Okay sir.
అన్నీ కూడా చాలా బాగుంటుంది ఐటము.
హ్మ్.
బాగుంటుంది మళ్ళీ లెలిన్ లాస్ట్ పీస్లు వస్తాయి అన్నీ కూడా చాలా బాగుంటుంది.
బా
సూట్ మీటర్లు మీద అన్నీ వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది ఐటము.
ఓకే. ఓకే సార్. ఇది ఎంత పడుతుందండి?
ఇది నీకు వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడుతుందమ్మా.
Six fifty.
Six fifty పడుతుంది, బాగుంటుంది ఇది కూడాను.
Okay sir.
చాలా ఐటమ్స్ ఉన్నాయి మీకు కావాల్సి ఉంటే హోల్సేల్ ప్రైజే పడుతుంది ఏదన్నా సరే మా దగ్గర.
హ్మ్. ఒకసారి షాపు ఒకవేళ ఈ వీడియో చూసి వస్తే కనుక తగ్గిస్తారండి?
తగ్గిస్తాము, కంపల్సరీ తగ్గిస్తాం. ఎంత అవకాశం ఉంటుందో తగ్గిస్తాం.
Okay sir.
ఇవన్నీ మనకి బ్రాండెడ్ అండి. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. కొంచెం గ్రాండ్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటది.
And fancy colour rainbow designs.
wow, మనకి మెన్స్ లోనే ఇన్ని ఉంటాయని చాలా మందికి తెలీదు.
ఇలా వేయండి, పైకి వేయండి.
వావ్, ఎక్సలెంట్ గా ఉంది.
బాగున్నాయండి అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఒక్కొక్క షర్ట్ ఒక్కొక్క ఒక్కొక్క కలర్ తీసండి.
ఇవన్నీ షర్ట్ బిట్సే, చాలా మందికి తెలీదు అసలు షర్ట్ లో కూడా ఎలా ఉంటాయి సీక్వెన్స్ వర్క్ అని.
పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకుంటారు. ఎంత రేట్ అంటే sir? Doctor sir
హ్యాండ్స్కి వస్తుంది Two twenty.
two twenty five cutting అండి.
Okay, use అవుతాయండి.
అవునండి, కుర్తా కూడా ఉపయోగపడతాయి.
టాప్స్ కంటే అండి మామూలుగా మన
కుర్తాస్
ఓకే
కుర్తాకండి దేనికైనా వాడేసచ్చు.
ఓకే, ఇవి తీయమంటారు.
ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటాయండి.
ఫోర్ ఫిఫ్టీ అండి అంటే ఇవన్నీ మనకి బ్రాండెడ్ అండి. ఇవన్నీ చాలా కలర్స్. ఇవన్నీ మనకి ఫోర్ ఫిఫ్టీ అండి. బ్రాండ్ షర్ట్స్ అయితే ఉన్నాయి.
ఇది బాగుంటుందండి సార్.
తీసిన చాలా
ఇవన్నీ వచ్చేసి చెక్స్ అండి మనకి. ఇవన్నీ షర్ట్సే మనకి. ఇందులో డిజైన్స్ మాట. అంటే ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇవన్నీ బ్రాండెడ్. అంటే మేల్స్ లో కూడా ఇలా ఉంటాయని చాలా మందికి తెలియదు కదా.
ఎలా ఉంటారండి కలర్?
ఇవన్నీ డిజైన్స్ అండి.
వైట్ అండి, సామాన్ అండి.
ఏదైనా వేయచ్చండి.
ఇవి వచ్చేసి అన్ని ప్లేన్స్ అండి. ప్లేన్స్ లోనే మనకి ఏంటంటే ఆ కలర్స్ మల్టీ కలర్స్ వచ్చినాయి కొన్ని ఉన్నాయి.
తీయండి, ఏ కలర్ వస్తుంది? ఫ్యాన్సీ
ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ గడి మాట. ఇవి కూడా బ్రాండెడ్ మనకి.
అది ఒకటి బాగుంటుంది, ఇది ఒకటి బాగుంటుంది. బ్రౌన్ వైట్ అంటున్నారు కాబట్టి ఇంకేమంటారా? మంచిగా
ఇందులో వచ్చేసి మనకి ప్లెయిన్
ఇవ్వండి, వైట్ అంటున్నారు,
మేడం గారు
షర్ట్స్.
గ్రీన్ బాగుంది.
వాటర్ ఏమైనా?